నువ్వు చూస్తావా?
అఖండ తాండవం చూశారు కదా. ముందుగా బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఓకే, ఈ వారం వచ్చేసి మనం పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంత ప్రతి బుధవారము ఉదయము 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఈ వారం కొద్దిగా ఆవులు అయితే తక్కువ అయితే వచ్చినాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ముందుగా మీకు ఒకటి చెప్పాలి, చాలా కష్టపడి నేను ఈ సంతకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు టికెట్ కూడా పెట్టాను చూడండి. 40 రూపాయలు అయితే అవుతుంది పలమనేరు నుంచి ఇక్కడికి రావడానికి. ఖర్చులంతా 100 రూపాయలు అయితే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోను స్కిప్ చేయకుండా అందరూ చూడండి, అంతా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకు ఛానల్ అయితే గ్రోత్ అయితే ఉంటుంది. నేను ఇంట్రెస్ట్గా వీడియోలు అయితే తీయడానికి అయితే ఉంటుంది అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు జెర్సీ HF cross breed ఆవు అయితే ఉంది. మరి ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా బాగానే ఉంది. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి చూశారు కదా, జెర్సీ బ్రీడ్. ఏం చెప్తున్నారు బ్రదర్? 69. పాలా సూడా? సూడిది. ఎంత ఉన్నాయి పాలు ముందు?
ముందు 7-8.
7-8 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. 69,000కి అయితే రైతు అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఈ వారం జెర్సీ రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నట్టు ఉన్నది. మరి ఇంకొక కొన్ని అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు పరంగా చూసుకున్న, పొదుపు పరంగా చూసుకున్న బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా పెద్దన్న? రేట్ ఏం చెప్పినావు ఇది?
ఇదా? అడిగినా నువ్వు?
ఎంత చెప్పినావు రేటు?
52 చెప్పిన.
52. పాలా సూడా?
పాలు.
పాలు.
సూలు.
సూడి. ఎంత ఉన్నాయి పాలు ముందు?
ఉందా? 7.
7 లీటర్లు. అది పూట మీద 7 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. జెర్సీ బ్రీడ్ ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అన్నమాట. ఓకే, ఎన్నో ఈతనా? రెండో ఈత. అది సెకండ్ లాక్టేషన్. ఆవు పరంగా చూసుకుంటే, నువ్వు పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది. కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతునైతే అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదు, బాగానే ఉంది అన్నమాట. చూశారు కదా, చూశారు కదా, రైతులైతే చెకప్ చేసుకుని ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఇట్లా చెకప్ చేసుకోవచ్చు. ఈ విధంగా పండ్లు కూడా చూసుకోవాలి అన్నమాట.
ఏం చెప్పినా? ఏం చెప్పినారు రేటు?
60 చెప్పిన.
60. పాల సూడే?
నింపు నింపు.
నింపు. అది 60,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. పాలు ఎంత ఉన్నాయి ముందు?
8 ఇస్తుంది.
8. పూట మీద అయితే 8 లీటర్స్, 8 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. బ్రీడ్ పరంగా చూసుకుంటే ఆవు అయితే బాగానే ఉంది. మనకు ఆరు బండ్లు అయితే, కడపండ్లు అయితే దొబ్బింది. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పినా రేటు?
49 చెప్తాను. 49.
49. పాల చూడే?
పంట.
పంట. పంట అనమాట. 49,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు ముందు?
7, 8.
7, పూటకి 7-8 లీటర్లు. అదే పూట మీద 7-8 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనకు ఆ రేటుని బట్టి, పాల కెపాసిటీని బట్టి రేట్లు కూడా అయితే సంతలో అయితే ఉంటాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. మొత్తం అన్ని కూడా మనం రైతుల దగ్గరే వీడియోలు అయితే తీస్తున్నాము. డైరీ ఫారం వాళ్ళ దగ్గర అయితే తీయడం లేదనమాట, రైతుల దగ్గరే ఓన్లీ. అన్నా ఏం చెప్పినా?
65 చెప్తే. 65.
65. పాల సూడా?
సూలు.
సూలట. 65,000కు అయితే చెప్తున్నాడు జెర్సీ బ్రీడు. పాలు ఎంత ఉన్నాయన్నా ముందు?
7 ఇచ్చింది.
7-7 లీటర్ పూట. అది పూట మీద అయితే 7-7 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. రేటు పరంగా చూసుకుంటే ఆ విధంగా అయితే ఉన్నది. ఓకే, చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా అయితే పొదుపు అయితే ఉంది. ఓకే, రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది అనమాట. చూశారు కదా, మనకు రైతులైతే చెకప్ చేసుకొని, మనకు రొమ్ములు అయితే చెకప్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది సంతలో వచ్చేసి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చెకప్ అయితే చేసుకోవాలన్నమాట, చేసుకుంటేనే మంచిది. ఓకే, రేటు కూడా అడిగి చూద్దాము. ఇది అనమాట, మురుబాలు అయితే కారుతూ ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినారు?
57.
57. సూలా? సూలా? సూడు. సూలతో ఉంది. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు ముందు?
6, 7.
6-7 లీటర్లు పూటకు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. అదే అనమాట, 6-7 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్ సూలు. ఓకే, సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి దూడ మనకు చూశారుగా, పొదుపు పరంగా చూసుకున్న ఆ విధంగా అయితే ఉంది. ఏం చెప్పారు పెద్దనా?
52 చెప్పినా.
52. పాలు?
పాలా?
5-5 లీటర్లు. ఈ పాయదూడ 52,000 అయితే చెప్తున్నాడు. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఎన్నో ఈతనా ఇప్పుడు? ఎన్నో ఈత?
రెండో ఈత.
Second lactation. Second lactation. మనకు పొదుపరంగా చూసుకున్న ఈ విధంగా అయితే ఉంది. చూస్తారు కదా, అంటే మనకు రేట్ల బట్టి పాలు కూడా అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ అయితే ఆవు అయితే ఉంది. ఆ ఆవు అయితే చాలా బలంగా అయితే ఉంది. మరి ఇది కూడా సూట్తో అయితే ఉంటుంది. మరి రేట్ పరంగా అయితే మనం చూద్దాము, రేటు ఏమట్టు చెప్తాడో. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్?
92.
92. సూడా?
మా దగ్గర పంట.
దగ్గర పంట ఒక 10-15 రోజుల్లో అయితే ఏంతదని చెప్తున్నాడు. అది ఎన్ని ఉన్నాయి పాలు?
పాలు 12 12 పిండేది.
పూటకు 12-12 లీటర్లు. అది పూట మీద అయితే 12 లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు బ్రీడు ఆవు చూసుకున్నట్టయితే కొద్దిగా ఈతలది ఉన్నట్టే ఉంది. ఈతలు పడ్డైతే మరి రేటు ఏమట్టు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. చూశారు కదా ఈతలు అవి. అన్నా ఏం చెప్పి రేటునా?
ఏదే?
ఇదే 62.
ఇది 62 చెప్తున్నా.
పాలు ఎంత ఉంది?
పాలు కాదన్న పంట.
పంట పాలు ముందు ఎంత ఉంది? అది 11, 12.
పాలు 11, 12.
ఆహా, అది 11, 12 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మొత్తం అన్ని జెర్సీలు రైతుల దగ్గర అయితే మనమైతే అడుగుతున్నాను అనమాట. పొదుపు పరంగా చూసుకున్నా ఈ విధంగా అయితే ఉంది ఆవు. ఏం చెప్పిరే బ్రదర్? 75. ఎన్నో ఈత? రెండో ఈత. పాలు ఎంత ఉండేది? 9-10. అది 9-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 75,000కి అయితే ఆవునైతే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి చూద్దాము దీని రేటు ఏమట్టుకుంటుందో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. పొదుపరంగా చూసుకున్నా బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో. ఎన్నో లాక్టివేషన్ ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. అన్నా బ్రదర్ ఏం చెప్పి రేటు? రేటు ఏం చెప్పినావు?
నా 70 చెప్పినా.
70? సూడా ఇప్పుడు? సూడు అనమాట. 70. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో అవుతున్నా.
రెండో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు?
పాలు 10 లీటర్లు.
10 లీటర్లు పూటకు? పూటగా రోజుకు? పూటకు. అది పూట మీద అయితే 10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. రోజు మీద వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే సెకండ్ లాక్టివేషన్. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు బ్రీడ్ అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. సూడితో అయితే ఉంటుంది, పాలైతే కాదు. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాం. నా పెద్దన్నా ఏం చెప్పినారు నా రేటు?
75.
75. పాలా సూడా?
పంట.
పంట. ఎంత ఉన్నాయి పాలు ముందు?
7-8 లీటర్లు. అది పంట అన్నమాట. ఒక 20 రోజుల్లో అయితే ఈనొచ్చు. 75,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద అయితే 7-8 లీటర్ల పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు దేశీయ గిరియావు అయితే ఉంది. చూశారు కదా, చాలా భారీగా ఉంది. హైట్ పరంగా కానీ పొదుగు పరంగా కూడా చాలా హైట్ అయితే ఉంది అనమాట. ఓకే, రేట్ అయితే మనం అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పారునా రేటు?
90,000.
90,000, 90,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందన్నా? చూడి ముందు 10-10 లీటర్లు. పూట మీద అయితే 10-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవు పొదుపు పరంగా చూసుకున్నా మనకు హెవీగా ఉంది, నాలుగు రొమ్ములు. ఓకే, రేటు అయితే ఆ మాత్రం ఉంది. పాల కెపాసిటీ బట్టి రేట్లు కూడా అయితే సంతలో అయితే ఉంటాయన్నమాట. చూస్తారు కదా, చాలా హెవీ ఆవు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పారు బ్రదర్?
67 చెప్తాను.
67. పాలునా?
తెల్ల అయిందన్న.
తెల్లారి ఈనింది. ఫస్టా? ఫస్ట్ రెండో ఈత అదనమాట.
రెండో ఈత.
నంబర్ చెప్పు బ్రదర్ మీది.
9440.
9440.
47.
47.
4091.
4091. పుంగనూరే కదా?
అవునన్న.
అదే పుంగనూరు. వీళ్ళ దగ్గర అయితే 365 రోజులు మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే చూడండి, డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు మనకు పొదుపు పరంగా పాల నరాలు చూసుకున్నా బాగా హెవీగా ఉంది. పాయదూడానా? పాయదూడ?
కోడదూడ.
కోడిదూడ, కోడిదూడ. అది చూస్తారు కదా, ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఉన్న కాడికి రేట్లు అయితే మీకైతే చెప్పాను. కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. బాగా లైక్ చేస్తేనే నాకు ఇక్కడికి వచ్చేదానికైతే ఛార్జీలు కూడా రావడం లేదు. ఓకే, కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.